హాయ్ అండి అందరికీ, welcome back to my channel Anu's Garden. ఇప్పుడైతే మనం హ- హనుమాన్ జంక్షన్ దగ్గర బొమ్మలూరులో రవి నర్సరీకి అయితే వచ్చామండి. ఇక్కడైతే అన్ని రకాల మొక్కలు కూడా అతి తక్కువ ధరకు అయితే దొరుకుతున్నాయండి. Fruit plants, flower plants, indoor, outdoor అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. కేవలం మొక్కలే కాదండి, మనకి అన్ని రకాల కూరగాయ మొక్కలు కూడా నార్లు పోసిస్తున్నారండి. అవి కూడా మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. నేనైతే కొన్ని తీసుకోవడం జరిగింది, చాలా బాగున్నాయండి. రైతులు కూడా ఇక్కడ నుంచి ఆర్డర్ల మీద అయితే తీసుకెళ్తారండి. చిన్న చిన్న నర్సరీ వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తారంట. అసలు వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఆ మొక్కల కాస్ట్ ఎంత, అన్నీ కూడా వాళ్ళ మాటల్లోనే విందామండి.
హలో అండి, హనుమాన్ జంక్షన్ దగ్గరలో ఉన్న బొమ్మలూరు మాది, రవి నర్సరీ ఇది. మా దగ్గర fruits plant, indoor plants, outdoor plants, ఇంకా కూరగాయ మొక్కలు, ఇంకా పొట్టు, వర్మి కంపోస్ట్, మందులు ఏది కావాలన్నా మా దగ్గర అవైలబుల్ గా దొరుకుతుందండి. అన్నీ బాగుంటాయి మా దగ్గర.
ఓకే, అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతుంది అనేది ఒకసారి ఆడియన్స్కి ఒక్కొక్క మొక్క చూపిస్తూ కూడా మనం అన్నీ చెప్తామండి.
అట్లాగేనండి.
Okay madam. ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్స్ అనేవి అన్నీ కూడా వీళ్ళే పాటింగ్ చేస్తున్నారండి. అసలు పాటింగ్కి ఏ సాయిల్ వాడుతున్నారు ఏంటి అనేది కూడా ఒకసారి విందాం. చెప్పండి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారండి?
ఇది నిన్న మాకు పూణే నుంచి లోడ్ వచ్చిందండి. ఇది తామర ప్లాక్ ప్లాంట్ అనమాట. దీన్ని చిన్న కుండీ ఉంది కదా, ఇలా ఇలా వచ్చిందనమాట ప్లాంట్.
ఓకే.
దాన్ని కుండీలోకి మారుస్తున్నాం. ఇలా ఉంటే మొక్క ఎక్కువ రోజులు ఆగదనమాట.
మీరు ఇలా పాటింగ్ చేసినప్పుడు ఏమేమి కలుపుతారండి? అసలు మిశ్రమంలో ఏమేమి కలుపుతారు?
దాంట్లో వచ్చేసి కోకోబిట్ కలుపుతామండి, అంటే కొబ్బరి పొట్టు అనమాట.
కొబ్బరి పొట్టు.
అదేను దేంటి పర్లైట్ కలుపుతామండి. వైట్ గా ఉంది కదా, అది బలానికి అనమాట పర్లైట్.
ఓకే.
ఇది వైట్ గా ఉన్నది పర్లైట్ అంటాం దీన్ని. కోకోబిట్ కలిపి ఇలా ప్లాంట్స్ మారుస్తాం అనమాట. గ్రోత్ వస్తాయి బాగా.
ఓకే అండి. పాటింగ్ అంతా కూడా ఇక్కడే జరుగుతుందండి?
అంతా లేదండి, ఇలా ఇలా వచ్చిన ప్లాంట్స్ మాత్రం అలా జరిగిద్దండి.
ఎక్కడి నుంచి తెప్పిస్తారండి ఇవి?
ఇది పూణే అండి.
పూణే నుంచి వస్తాయి. ఓకే. ఇవన్నీ ఏంటండి, చామంతి మొక్కలా?
చామంతి మొక్కలండి.
ఇవన్నీ కూడా మీరు పాటింగ్ చేసినవేనా?
ఆ, అవన్నీ పాట్స్ తో వచ్చేసినాయి.
పాటింగ్స్. ఇవన్నీ కూడా మందారాలండి.
ఆ మందారాలండి.
ఇది మొక్క వచ్చి ఎంత పడొచ్చండి మనకి?
మొక్క వచ్చేసి కవర్ సైజుని బట్టి ఉంటుందండి. ఇది హండ్రెడ్ రూపీస్ పడిద్ది అనమాట.
ఈ సైజ్ వచ్చి హండ్రెడ్ అండి
పడిద్ది. ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి ఎయిటీకి సిక్స్టీకి అలా ఇచ్చేస్తాం అనమాట.
ఇప్పుడు ఒకవేళ మనం మీకు ఎక్కువగా బల్క్గా కావాలంటే కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, మీరు తక్కువగా ఇస్తారు.
తీసుకోవచ్చు, ఎక్కువగా ఇస్తాం బాగా. ఫంక్షన్ వాటికి కూడా తీసుకెళ్తా ఉంటారండి మా దగ్గర.
ఇవన్నీ కూడా అంజీరాలో హైబ్రిడ్ వెరైటీ అండి.
అవునండి.
ఎంత పడుతుందండి మొక్క వచ్చేసి?
వన్ ట్వంటీ రూపీస్ పడిద్దండి.
మనకి ఎన్ని రోజుల్లో క్రాప్ రావచ్చండి?
ఇది ఏదైనా సరే మనకి పట్టిద్దండి ఒక సంవత్సరం లోపు అట్లా.
సంవత్సరం లోపు క్రాప్కి వస్తాయి. ఆల్రెడీ మనది ఆల్రెడీ కాయలతోనే ఉంది.
ఆల్రెడీ వచ్చేసింది, కాయ వచ్చేసింది అనమాట. వీళ్ళు వచ్చేసి నర్సరీ వాళ్ళు అండి, ఏలూరు వాళ్ళది. అలా చిన్న చిన్న నర్సరీ వాళ్ళు వచ్చి మా దగ్గర ఇలా మొక్కలు ఎరుకుని పట్టుకెళ్తారనమాట.
ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అండి, ఫ్లవర్ ప్లాంట్సా?
ఫ్లవర్ ప్లాంట్స్ అండి.
ఎంత పడుతుందండి మొక్క వచ్చేసి?
మొక్క వచ్చేసి వన్ ట్వంటీ వన్ హండ్రెడ్ అలా పడతా ఉంది. కవర్ సైజుని బట్టి రేట్ ఉంటుందండి.
ఇవి నూరు వరహాలు కదండి?
అవునండి.
ఇవన్నీ వచ్చేసి గులాబీలు.
గులాబీలు అదే రేటు పడుద్ది.
గులాబీలు కూడా అదే రేట్ అండి.
తీసుకున్న వాళ్ళకి ఎక్కువగా ఇలా తగ్గించిస్తాం అనమాట.
బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం తగ్గుద్ది.
బల్క్ తీసుకుంటే తగ్గించేస్తాం.
చాలా బాగున్నాయండి మొక్కలు అయితే, చాలా హెల్దీగా ఉన్నాయి. ఎవరైనా కనుక ఇటువైపు వస్తే కనుక కంపల్సరీగా ఈ నర్సరీని అయితే విజిట్ చేయండి. ఇవేంటండి?
ఇది క్రాటన్ అండి,
అవుట్డోర్ బయట వేసుకునే మొక్కల ఎంత పడుతుందండి?
బయట వేసుకున్నది అవుట్డోర్ ప్లాంటే. ఫిఫ్టీ రూపీస్ పడుద్ది.
ఏంటండి ఫ్లవర్ పేరు?
ఇది దాలియా ప్లాంట్ అండి.
ఓకే
ఇది కలర్స్ కలర్స్గా రంగు రంగులుగా ఉంటుందండి ఇలాగా.
ఓకే.
ఇది వచ్చేసి టూ హండ్రెడ్ అలా పడిద్దండి.
మొక్క అలా కుండీతోనే ఇచ్చేస్తారండి?
కుండీతో ఇచ్చేస్తామండి.
కుండీతోనే టూ హండ్రెడ్ పడుద్ది ప్లాంట్ వచ్చేసి.
అవునండి,
ఫ్లవర్ కూడా సైజు చాలా పెద్దగా వచ్చింది.
పెద్దగా వస్తుంది. కలర్స్ కలర్స్ అన్నీ ఉంటాయండి, అందంగా ఉంటుంది.
ఓన్లీ సీజనల్ అండి? ఏ సీజన్లోనన్నా?
సీజనల్ దుంప ఉంటుంది లోపల, తర్వాత మళ్ళీ అలా వస్తుంది అన్నమాట.
సీజనల్లే. ఓకే. మనం తర్వాత దాన్ని జాగ్రత్త చేసుకుంటే వస్తాయి.
చేసుకుంటే మళ్ళీ వచ్చేస్తుంది ఫ్లవరింగ్.
మందారాలు చిన్న సైజ్ అండి?
నాటు మందారం అండి ఇది.
నాటు మందారం
సిక్స్టీ రూపీస్ అలా ఇస్తామండి. నాటు నాటు మందారం.
సిక్స్టీ అండి. ఇదండి?
అది గులాబీ అండి,
ఇవన్నీ కూడా నాటు మందారాలండి. మొక్క వచ్చేసి
నాటు మందారాలు హండ్రెడ్ రూపీస్ పడిద్దండి. తీసుకున్న వాళ్ళకి ఎయిటీ రూపీస్కి సెవెంటీ రూపీస్కి ఇస్తాం. ఏదైనా సరే మన దగ్గర ప్లాంట్ కవర్ సైజుని బట్టి ప్లాంట్ని బట్టి ఉంటుందండి.
ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్.
ఎయిటీ
ఇవి హైబ్రిడ్ అండి.
హైబ్రిడ్
ఇవి ఎంత పడుతున్నాయండి?
ఈ ఫిఫ్టీ రూపీస్.
హైబ్రిడ్ వెరైటీలు కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. వీటి పేరేంటండి? ఫ్లవర్ చాలా డిఫరెంట్గా ఉంది.
దీని పేరు జెడ్ బేర్ అండి.
ప్లాంట్ ఎంత పడుతుందండి?
క్రాటన్ అండి ప్లాంట్. ఫిఫ్టీ రూపీస్ అండి.
మొక్కొచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవండి
ఇవి త్రోన్ ఆఫ్ త్రోన్ అని, ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్ పడుద్ది. క్రాటన్
అవుట్డోర్ అండి, బయట వేసుకోవచ్చా?
అవుట్డోరే.
ఏంటండి గులాబీలు ఏ రకం అండి ఇది?
ఇవి చిట్టు గులాబీలు అంటారు కదా,
అంటే ఇవి కూడా తెలియదా అని అనుకుంటారు, కాకపోతే తెలుసు. తెలియని తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. తెలియని వాళ్ళ కోసం ప్రతిదీ పేరు అడుగుతున్నాను మిమ్మల్ని.
అదేలేండి, బటన్ రోజెస్ అంటారు కదా, అవి అనమాట.
బటన్ రోజ్.
ఇవి హండ్రెడ్ రూపీస్ పడిద్దండి.
ఓకే. ఇవన్నీ కూడా అవే కదండి.
ఎదర వచ్చేసి హైబ్రిడ్ అండి.
ఏంటండి అవి?
ఈ సంక్రాంతి ఫ్లవర్స్ అంటారు వీటిని.
సంక్రాంతి ఫ్లవర్స్.
ఇవి టూ ఫిఫ్టీ అలా పడతాయి.
అంటే క్రీపర్ వెరైటీ అండి, పాకుతుందా?
ఉమ్, పాకిద్ది క్రీపరే.
ఎంతండి ప్లాంట్ వచ్చి?
టూ ఫిఫ్టీ అలా పడుద్దండి.
పెద్ద చెట్టు అవుతుందండి బయట వేసుకుంటే.
ఉమ్, పాకిద్దండి. ఇది బ క్రోటన్స్, బనానా లీఫ్ అని క్రోటన్స్ అండి ఇవి కూడా.
ఇవి క్రోటన్స్ మొక్కలేనండి? ఓకే. Banana leaves ఎంత పడుతుందండి?
outdoor అండి. ఇది త్రీ హండ్రెడ్ అలా పడుద్దండి. Two fifty, two hundred.
ఇవండి
Bougainvillea అండి, ఇది కూడా అంతే, వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ అలా పడతాయి మాకు వచ్చేసి.
మొక్కొచ్చి కుండితో.
కుండీతోనే.
అవేంటండి?
అటు వస్తాను నన్ను. అది పెట్రా అని
ఓకే. ఇదండి పెట్రా అవుట్డోర్.
ప్లాంట్ అండి, అవుట్డోర్ ప్లాంటే పెట్రా.
ఎంతండి ప్లాంట్?
వన్ ఫిఫ్టీ అండి. చామంతి అండి, చిన్న సైజు కుండీ కదండి, ఎయిటీ రూపీస్ అలాగే వేస్తామండి,
చామంతులు చిన్న సైజు కుండీతో సహా ఎయిటీ రూపీస్.
ఇచ్చేస్తాం.
దీంట్లో ఎల్లో కలరు, మల్టీ కలర్స్ కూడా ఇటువైపు ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ప్లాంట్స్ కూడా మనం ఇంత చిన్న సైజు నుంచి కూడా పెట్టుకుంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ప్లాంట్ అనేది మంచిగా సర్వే అవుతుందండి. ఇవన్నీ కూడా మనీ ప్లాంట్స్. మనీ ప్లాంట్ ఎంత పడుతుందండి?
వన్ ఫిఫ్టీ అండి కుండీ. కవర్ అయితే యాభై రూపాయలు పడుతుందండి మన దగ్గర.
కవర్ అయితే ఫిఫ్టీ, కుండీలో అయితే హండ్రెడ్ అండి.
One fifty.
One fifty. ఇవేంటండి?
ఇవి వచ్చేసి నాటు కనకాంబరం అండి. అవా అది నాకు చూపించాను కదా మీకు జడ్బేర్ అని. అవి
ఎంత పడుతుందండి మొక్క వచ్చేసి?
వంద రూపాయలండి. హండ్రెడ్ రూపీస్ అండి.
పిటోనియా ఎంత పడుతుందండి?
ఫిఫ్టీ రూపీస్ అండి కవర్ అండి.
కవర్తో కవర్తో ఫిఫ్టీ రూపీస్ అండి. దీంట్లో డబుల్ ప్యాటర్న్ ఉన్నాయండి పిటోనియాలో.
ఉన్నాయండి.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వన్ ఫిఫ్టీ అండి. కుపియా కుపియా
ఏంటండి ఇది? కుపియా. ఇండోరా అవుట్డోరా?
అవుట్డోరే
బయట వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు.
ఇంతకు ముందు చూసాం కదండి ఎయిటీ రూపీస్ చామంతులు అనేసి, వాటిలోనే కలర్ ఆప్షన్స్ మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. కలర్స్ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. ప్లాంట్స్ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి. ఇక్కడ జెడ్ ప్లాంట్స్ అయితే పెట్టారు. ఇవెంత పడుతున్నాయండి?
ఆక్సిజన్ ప్లాంట్ అండి టూ హండ్రెడ్ అలా పడుతుందండి. చిన్న కుండీ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇవన్నీ కూడా మీడియం సైజ్ కదండి. ఇవైతే చామంతిలోనే పెద్ద సైజ్ అండి.
ఫ్లవర్ కూడా పెద్ద పెద్దగా వస్తుందండి. ఫ్లవర్ కూడా ఇలా పెద్దగా వస్తుంది అనమాట.
ప్లాంట్ వచ్చి మనకి ఎంత పడుతుంది?
One fifty
One fifty. దీంట్లో వైట్ కలరు. నిజంగానే ఫ్లవ ఫ్లవర్ కూడా చిన్న సైజ్ ప్లాంట్స్ మీద ఇది కొంచెం పెద్ద సైజ్ అయితే వచ్చింది.
పెద్దగా వస్తుంది. అవును,
ఇవి మల్లిలో క్రీపర్ వెరైటీ అండి. అంటే పందిరి మల్లి అంటారు కదా, అదే కదా ఇది.
అదండి. పాకిద్ది.
ఎంత పడుతుందండి?
ఎనభై రూపాయలండి. ఇది వచ్చేసి యాభై రూపాయలండి.
ఇదేమో చెట్టు మల్లి. ఇది ఎంత పడుతుందండి
ఫిఫ్టీ రూపీస్ అండి.
చెప్పండి?
మన దగ్గర అన్ని రకాల మ్యాంగోస్ ఉంటాయండి.
ఎలాగో వచ్చేది మ్యాంగో సీజనే కాబట్టి అన్నీ ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయి పూత మీద అయితే ఉన్నాయి. అన్నీ గ్రాఫ్టెడ్ వెరైటీ కదండి.
అవునండి.
ఎంత పడుతుందండి మనకి మొక్క వచ్చి?
టూ ఫిఫ్టీ పడుద్దండి.
పూత అయితే స్టార్ట్ అయిపోయింది.
సిటీ అండి, ఫోన్ సిటీ.
పోన్సెటియా
ఇది అవుట్డోర్ పెట్టుకోవచ్చు, ఇండోర్ పెట్టుకోవచ్చు.
ఎంత పడుతుందండి మనకు మొక్క వచ్చి?
ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా పడుద్దండి.
ఇవేంటండి?
అవి క్రాక్టస్ అండి. క్రాక్టస్
ఎంతండి ఇది?
త్రీ హండ్రెడ్ అలా పడుద్దండి.
ఏంటండి దీని పేరు?
కాలాంచి దీని పేరు.
కలాంచి.
అది అదైతే వన్ ఫిఫ్టీ అలా పడుతుంది. చిన్న సైజు, ఇది పెద్ద సైజు అనమాట.
ఇది హండ్రెడ్ అండి.
One fifty.
One fifty. ఇవి ఎంత పడుతున్నాయండి? ఇవి ఇందాక మనం చూసిన వాటిలోనే కలర్ వెరైటీస్.
ఇంకా చూసినవి పాట్స్ చూస్తారా? సైజు పాట్స్ ఉన్నాయన్నీ.
నేను సెపరేట్గా చిన్న షార్ట్ తీద్దాం. ఏం పేరండి?
ఇవి వచ్చేసి ఆర్కే ఫార్మ్స్ అండి.
ఓకే.
ఇది ఇండోర్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ పెట్టుకోవచ్చు.
ఎంతండి?
వన్ ఫిఫ్టీ రూపీస్ పడుద్ది. అవి వచ్చేసి స్నేక్ ప్లాంట్లో అదో రకం అనమాట.
ఇదొక రకం.
హండ్రెడ్ పడుద్ది.
ఎంత పడుతుందండి ఇది వచ్చి?
ఇదేనా అంతే, హండ్రెడ్ పడుద్ది.
సైజులు మొక్క కుండీ సైజుని బట్టి రేట్ ఉంటుందండి.
రేట్ ఉంటుంది. అవునండి.
ఎంత పడుతుందండి పెద్ద కుండీ వచ్చి?
మామూలుగా పెద్దదైతే మూడు ఎనభై అలా పడుద్దండి. దాని తగ్గించి చిన్న సైజు రెండు యాభై, ఇంకా దానికా చిన్న సైజు నూట యాభై, ఇంకా చిన్నదైతే వంద, ఇంకా చిన్నదైతే ఎయిటీ రూపీస్, సెవెంటీ రూపీస్ అలా పడుద్ది. మొక్కలండి, ప్లాంట్స్.
ఒక్క
మొక్క
ఎంత పడుతుందండి మొక్క వచ్చి?
రెండు వందలండి.
ఇవేంటండి?
ఇవి వచ్చి సపోటా అండి, టూ హండ్రెడ్ పడతాయి. సపోటా ప్లాంట్స్ ఇవన్నీ నేను
ఓకే.
బాగా కనపడుతుంది.
పూత స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఇది దానిమ్మ అండి.
బాహుదానిమ్మ అనమాట ఇది.
ఏంటండి?
బాహు
బాహుదానమ్మ. అది అంతేనండి కాస్ట్?
టూ హండ్రెడ్ పడుతుందండి. సపోర్ట్ అయినా ఏదైనా చూసిస్తామండి.
టూ హండ్రెడ్.
నో వన్ ఫిఫ్టీకి అలా ఇస్తామన్నమాట. చెప్పిన రేటుకి ఏమో కదా.
అవునండి, అవును.
ఫ్లవరింగ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తామండి.
కాకడమల్లి.
కాకడ మళ్ళీ
ఇవేంటండి కొబ్బరి మొక్కలా?
ఈ కొబ్బరి మొక్కలండి
షార్ట్ వెరైటీ అండి, పెద్ద మొక్కలు అవుతాయా?
షార్టర్ అండి, సిక్స్ హండ్రెడ్ పడిద్ది అది.
సిక్స్ హండ్రెడ్. చిన్నగా ఎన్నాళ్ళకి వస్తుందండి? మొక్క వేసిన రెండు సంవత్సరాల్లో క్రాప్ వచ్చేస్తుంది.
లోపు వచ్చేస్తుంది.
తైవాన్ నిమ్మండి. ఎంతండి మొక్క?
వన్ ఫిఫ్టీ పడిద్దండి.
మొక్క వచ్చి వన్ ఫిఫ్టీ. జెట్ ప్లాంట్స్. దీనికి ఇది ఉంటే ఇంట్లో డబ్బులు వస్తూ ఉంటాయి అంటున్నారు, ఇదే కదా జెట్ ప్లాంట్.
జేడ్ ప్లాంట్
ఎంత పడుతుందండి ఇది?
యాభై రూపాయలండి. నాటు కనకాంబరం
నాటు కనకాంబరం ఎంతండి?
యాభై రూపాయలండి కవరు.
ఇవండి
అవి ఎడినియమని టూ హండ్రెడ్ పడతాయి.
ఎడినియమ్స్ ర్యాక్ అండి.
ముద్ద ఉంది, రేఖ ఉంటుందండి.
ఇవి అరటి మొక్కల్లో షార్ట్ అండి. ఏ రకం?
అమృతపాణి అండి.
అమృతపాణి.
అమృతపాణి
ఎంత పడుతుందండి మొక్క వచ్చి మనకి?
వంద రూపాయలండి.
ఒకవేళ ఎవరైనా కావాలని డైరెక్ట్గా నర్సరీకి వచ్చి తీసుకున్నా కూడా చెప్పిన దాని మీద మీరు ఇంకా తక్కువకే ఇస్తామంటున్నారు.
తగ్గించిస్తాం ఇంకా ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్కి అలా ఇచ్చేస్తాం.
క్రిస్మస్ ట్రీ అండి. ఎంత పడుతుందండి మొక్క వచ్చి?
టూ హండ్రెడ్ అండి.
చెప్పండి.
ఇది వచ్చేసి కీరా దోస తోట వేసామండి. ఇప్పుడు సమ్మర్ కదండి, నారు తక్కువగా వెళ్తాయి కాబట్టి ఇప్పుడు ఇట్లా కీరా దోస వేసి అప్పుడున్న ధరకు అమ్ముతాం అనమాట.
కాయలు కాయలు అమ్ముతారు.
మార్కెట్లకి కాయలు అనమాట అమ్ముతాం. వచ్చిన కస్టమర్స్కి అమ్ముతూ ఉంటాం.
ఏం కలిపారండి సాయిల్లో?
ఓన్లీ కోకోబిట్టే
ఇదంతా ట్రిప్పింగ్ కదండి, డైరెక్ట్ మీరు వాటర్ అంతా మీరు పట్టక్కర్ లేకుండా. ఆల్రెడీ కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి.
స్టార్ట్ అయిపోయినాయి. అవి పెద్ద కాయలు అక్కడ ఉన్నాయి చూడండి.
చూసారు కదండి, నర్సరీ అంతా చాలా బాగుంది. మొక్కలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇటువంటి నర్సరీలు, ఇటువంటి గార్డెన్స్ నేను చూడడమే కాదండి, మీకు కూడా చూపిస్తాను. అసలు మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో మన కామెంట్లు అయితే చెప్పండి. మీరు కొట్టే ఒక్క లైక్ చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుందండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గార్డెన్స్ వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మొక్కలు పెంచడం ఒక హాబీగా మనం స్టార్ట్ చేస్తే మంచి హెల్దీ లైఫ్ అయితే మనం లీడ్ చేయొచ్చండి.
ఇది బొప్పాయి అండి. ట్రేలో ఇలా వేసేస్తాం ఒక్కొక్క గింజ, గడిచి గడేయాలండి ఇది.
హ్మ్.
ఇట్లా కొంచెం మొక్క ఎదిగిన తర్వాత మళ్ళీ ఆ ప్లాంట్ తీసుకొచ్చాక అలా ఈ ట్రైలో ఇలా మారుస్తామండి.
హ్మ్. ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత సేల్ చేస్తారండి?
ఇస్తామండి. మొక్క వచ్చేసి పాతిక రూపాయలు పడిద్దండి.
పాతిక రూపాయలు.
హైట్ తక్కువలోనే కాసేస్తాను బాగా.
ఆహా!
ఇది పుదీనా అండి. అది వచ్చేసి కనకాంబరం నారు.
కనకాంబరం. ఇవి కూడా పప్పాయ కదండి?
పప్పాయి అండి. ఆర్డర్ మీదైనా పెడతామండి. తోటల్లోకైనా సరే మా దగ్గర తీసుకెళ్తారు బాగా.
ఇప్పుడు సీడ్స్ తెచ్చుకుంటే మీరు ఇలా జనరేట్ చేసి ఇస్తారు.
ఇస్తాము. లేదు మా దగ్గర ఉన్నాయి పెట్టమన్నా పెట్టిస్తాము.
ఆ, చెప్పండి.
ఈ ట్రైల్లో ఇలా కోకుబిట్టి వేసేస్తామండి ఫస్ట్. వేసేసిన తర్వాత ఒక ట్రే మీద ట్రే పెట్టి నొక్కుతాం అనమాట. నొక్కేసిన తర్వాత హోల్స్ పడతాయి. హోల్స్లో ఇది మిర్చి గింజ అనమాట. ఇప్పుడు వేసేది మేము త్రీ ఫోర్ వన్ అనమాట. ఇది ఇట్లా హోల్లో ఒకటి వేస్తామన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ కోకుబిట్టిని తీసుకుని ఇలా పైన అలికేసి ఇరవై ఇరవై చొప్పున అవి అలా పెడతాం అనమాట. ఇరవై ఇరవై చొప్పున ఇది ఫుడ్ మొలకొచ్చేస్తుంది,
చూసిన నెట్లో పెట్టేస్తారు.
పెడితేస్తాం.
మన దగ్గర ఒకవేళ ఏమైనా విత్తనాలు ఉన్నా కూడా వాటిని నాటుకోవడానికి ఇలా ట్రీలు కూడా వీళ్ళు సేల్ చేస్తున్నారండి. అన్ని రకాల పింగాణి మొక్కలు, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఇండోర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ.
మనకు అన్ని రకాల మొక్కలు కూడా ఇక్కడైతే దొరుకుతున్నాయి.
పీస్ లిల్లీ ఎంత పడుతుందండి?
త్రీ హండ్రెడ్ అండి, త్రీ ఫిఫ్టీ అలా పడుతుంది.
చూసారు కదండి, చూసినంత వరకు మొక్కలే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే పీస్ లిల్లీ అండి. ఇండోర్లో మంచి బెస్ట్ ప్లాంట్ అని కూడా చెప్తారు. చూసారు కదండి, చాలా బాగుంది నర్సరీ అంతా కూడా. చూస్తున్న కొద్దీ మొక్కలేనండి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళైతేను. చూడండి, ఇండోర్లో రకరకాల వెరైటీ అండి. చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. మనీ ప్లాంట్లో రకాలు ఉన్నాయి, లిప్స్టిక్, ఇలా చాలా రకాలండి. కొన్ని కొన్ని పేర్లు అయితే కూడా మనకు తెలియదు, అన్ని రకాలు ఉన్నాయి. ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీకు షార్ట్స్ రూపంలో పెడుతూ ఉంటాను, చూడండి. మొక్కలన్నీ కూడా హెల్తీగా ఉండడం కదండి, మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారండి. ఎవ్వరూ మిస్ అవ్వద్దు.
వేరే కలర్స్ అండి ఇవి.
కలర్స్ కలర్స్ ఉన్నాయండి. ఇవి గన్నే క్రాటన్ అండి, క్రీపర్
క్రేపర్.
అవుట్డోర్ ప్లాంట్
ఇది ఎంత పడుతుందండి?
Eighty rupees.
లైక్
పాట్తో కలిపి మూడు వందలు పడిద్ది.
అలా విడిగా అయితే ఎంత పడుతుంది?
విడిగా అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి అలా ఇస్తాం.
హండ్రెడ్ రూపీస్.
సరే, నేను వచ్చినాయి అనమాట ఇవన్నీ. నేను
ఎంత పడుతున్నాయండి పాట్స్?
ఇవి కనుక్కోవాలండి.
ఇక్కడ పింగాణి అన్ని రకాల పాట్స్ కూడా దొరుకుతున్నాయి.
దొరుకుతాయండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏది కావాలన్నా దొరికిద్ది మీకు.
కాస్ట్ వచ్చి చూసుకుంటే చెప్
చూసుకో. అవును, పదిహేను రూపాయలు అనమాట.
మనం మొక్కలు మొక్కలు వేసుకునేటప్పుడు cocopeat, vermi compost, red soil ఎక్కడ దొరుకుతుంది ఏంటనేది చూసుకుంటాం కదండి. ఇక్కడైతే కోకోపీట్ కూడా దొరుకుతుంది. కిలో వచ్చి ఫిఫ్టీన్ రూపీస్ అండి. మనం యాక్చువల్గా బయట నర్సరీలో అయితే కిలో ఫిఫ్టీ రూపీస్కి అలా కూడా తీసుకుంటున్నాము. ఇక్కడైతే మనకి తక్కువగానే దొరుకుతుంది.
అవుట్డోర్ ప్లాంట్ ఇది.
ఏంటండి దీని పేరు?
త్రోన్ ఆఫ్ త్రోన్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్.
ఎంత పడుతుందండి? అవుట్డోర్ అండి.
అవుట్డోరే.
వంకాయలు?
ఇందాక మనం బోరవంగ చూసాం కదా, అయితే ఇది వచ్చేసి గుండ్రపకాయ, కాంతులు అంటారు దీన్ని.
అవునండి.
గుండ్రపకాయ అండి, గుత్తి వంకాయ, గుత్తి వంకాయ అంటారు.
గుత్తి వంకాయ.
కాంతులు
నార అనేది ఏ మొక్క అయినా ఒకటే రేటు కదండి.
ఒకటే రేటు పడిద్ది.
కాకపోతే దాంట్లో వెరైటీస్ చూసుకుని తీసుకో.
వెరైటీస్ ఉంటాయి. మళ్ళీ వచ్చేసి కంపెనీని బట్టి రేటు కూడా మారిద్దండి.
ఇవన్నీ కూడా అదే కదండి.
బంతి చూస్తారా? వచ్చేసి బజ్జీ మిర్చి అండి.
బజ్జీ మిర్చి అండి.
బజ్జీ మిర్చి అనమాట, మేనం బాగా కాస్తుందండి. ఇది వచ్చేసి బంతి, ఆరెంజ్ బంతి అనమాట. ప్లాంట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ పడిద్ది. రైతుల కాళ్ళకైతే త్రీ రూపీస్కి అలా ఇస్తాం అనమాట. హైట్ తక్కువ వేసుకుంటారు, ఇస్తాం.
పొలాలు వేసుకునే రైతులకు కూడా మీరే పంపిస్తారు.
హైట్ తక్కువలోనే కాసిద్ది బాగా. ముద్ద బంతి అండి, హైబ్రిడ్ ఇది. బాగా వస్తుంది ఫ్లవరింగ్, పెద్ద సైజు వస్తుంది బాగా.
పెద్ద సైజ్ అండి.
హైట్ తక్కువలోనే పూస్తుంది అనమాట. ఆరెంజ్, ఎల్లో కూడా ఉంది.
ఎల్లో చూద్దాం.
ఇది వచ్చేసి సొరకాయ అండి, అంటే బోరకాయ అనమాట ఇది. ఇదేమో రౌండ్ కాయ అనమాట, ఆరంకాయ.
సొరకాయలు రెండు రకాలు.
రెండు రకాలు అనమాట. ఇవి వచ్చేసి బీన్స్ అండి, చెట్టు టైప్ కాస్తాయి బీన్స్.
చెట్టు వైట్ అండి, బ్లాక్, గ్రీన్.
బీన్స్ అండి, గ్రీనే. ఇవి వచ్చేసి కాకరండి.
ఇవి కూడా అంతేనండి, మొక్క రెండు రూపాయలేనా?
ప్లాంట్స్ ఐదు రూపాయలండి. పాకేది ఏదైనా మన దగ్గర క్రీపర్ ఏదైనా ఐదు రూపాయలు పడుద్ది.
ఐదు రూపాయలు.
అది వచ్చేసి బీరండి, ఫైవ్ రూపీస్ పడుద్ది అది కూడా. ఇది ఇదండి, ఇదండి బీర.
చిన్న సైజ్ అండి ఇంకా.
అది బీర. దానికి మళ్ళీ గోరుచిక్కుడు అనమాట అది.
అవండి
ఇవన్నీ బెండ అండి, టూ రూపీస్ పడుద్ది ఇది బెండ, రెండు రూపాయలు పడుద్ది.
బెండ అనేది రెండు రూపాయలు. ఏం కాయలండి?
పొట్లకాయ అండి, బోరకాయ ఇది. వీటిలోనే పొట్టుకాయ కూడా ఉంటుంది.
ఇవేంటండి?
క్యాబేజీ అండి.
క్యాబేజీ నారు.
ఇవేంటండి?
క్యాలీఫ్లవర్ నారండి అది. క్యాలీఫ్లవర్.
ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టుగా వంగలోను మిర్చిలోను రకాలండి ఇవైతేను. అసలు నారైతే చూస్తున్నారు కదండి ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు ఎక్కడ పురుగు పట్టడం కానీ మొక్కలు పడిపోవడం కానీ అనేది లేదు. చాలా బాగున్నాయి. ఎవరైనా కనుక ఇక్కడ హనుమాన్ జంక్షన్ దగ్గరలో ఉంటే, ఒకవేళ లేకపోయినా కూడా మనం ఆర్డర్ ఆర్డర్లో ఇచ్చుకుంటే ఎక్కువ మొక్కలు ఉంటే కనుక వీళ్ళైతే పంపిస్తామనేది చెప్తున్నారు. చాలా బాగుందండి. రైతులు కూడా ఎక్కువ కష్టం లేకుండా వీళ్ళే ఇలా నారు పెట్టి పంపించడం అనేది చాలా బాగుందండి.
మీరు ఇలా తీస్తారా వీడియో? హ్మ్. మీదా?
పెట్టడమే కాదు, ప్లాంట్స్ని కూడా చాలా హెల్తీగా మెయింటైన్ చేస్తున్నారు.
అక్కడి నుంచి ఎందుకొచ్చారు మరి?
చాలా బాగున్నాయి.
తోటికోడలా ఆవిడి? హ్మ్.
నేను చూసిన ప్రతిదీ కూడా మీకు కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో ఇలా వీడియో అయితే చేస్తున్నానండి.
ఈయన దగ్గర ఉంటారా? చూడ్డానికొచ్చారా మీరు?
చూడండి.
హుహు. ఇందాక ఆరెంజ్ బంతి చూసారు కదండీ!
అవును,
ఇదొచ్చేసి యెల్లో బంతండి. ఇది చిన్నగా ఉందనమాట.
టమాటా అండి ఇవి.
అవునండి.
టమాటాలో పెద్ద వెరైటీ అండి, పెద్ద కాయలు వస్తాయా?
హ్మ్. పెద్ద వెరైటీయే. పెద్ద కాయ వస్తది.
ఏంటండి ఇవి?
దొండండి.
ఏంటండి ఇవి?
బ్రోకలీ అండి. బ్రకోలీ.
బ్రొకోలీ.
నర్సరీ మొత్తం చూసారు కదండి. లాస్ట్లో అయితే వీళ్ళ విజిటింగ్ కార్డు అయితే పెడుతున్నాను. ఎవరికన్నా కావాలనుకుంటే ఒకసారి కాల్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోల కోసం subscribe to Anu's Garden. Thank you.